Telangana Sangareddy district Saspet mandal Pottipalli village. డెబ్బై రెండు వేలు బహత్తర్ హజార్ సెవెంటీ టూ థౌజండ్ నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి. పనికి అన్నిటికీ ఫుల్ గ్యారంటీ అనమాట. ఎద్దు వచ్చేసి నాదే అనమాట. నంబర్ కింద ఉంటుంది, ఎవరైనా కొందాం అనుకుంటే ఫోన్ చేయండి. పైసలు గిడంగా ఆగుతాం అట్లా. కామ్కు సబ్కు ఫుల్ గ్యారంటీ. ఎంఆర్హెచ్ వెల్ ఆకే దేకో. ఎద్దు పెద్దగా ఉన్నది, మళ్ళీ చిన్నగా లేదు. అక్కడ తీసుకో కొద్దిగా నడిపి, అక్కడ తీసుకో. అక్కడ ఎడమగాళ్ళు లేవు, ఏం లేవు, హైబుల్ గిట్ట ఏం లేవు. చిన్న పిల్లలు ఎవ్వరు పోయినా కానీ ఏమన్నది అట్లా గ్యారంటీ ఉన్నది అనమాట. ఇక్కడ తీసుకురా, అక్కడ పట్టుకో, అక్కడ పట్టుకోవాలి. పోనీ. ఆయన మనిషిని చూస్తారు కదా ఎంత చిన్నగా ఉన్నాడు చూడు, దాని దగ్గర ఆయన కంటే హైటెక్ ఉంటుంది మళ్ళీ.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.